అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం APPSC Group 2లో Ancient Historyకి సంబంధించిన ఒక రూట్ మ్యాప్ చూద్దాం. అసలు ఏ టాపిక్స్ ఉంటాయి, ఎలా చదవాలి, 30కి 30 మార్కులు తెచ్చేసుకుంటామని చెప్పలేను, కానీ అంతవరకు రీచ్ అయ్యే కెపాసిటీని మనం ఎలా బిల్డ్ చేసుకోవాలి అనేది మట్టుగా ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. ఇంకా మనం లేట్ చేయకుండా డైరెక్ట్ మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో బేసిక్గా మనకి ఏన్షియంట్ హిస్టరీలోని టోటల్ 5 పార్ట్స్ కింద మనం డివైడ్ చేసుకోవాలి. అందులో ఫస్ట్ది సింధు నాగరికత, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్. అలాగే రెండోది వేద నాగరికత, అంటే వేదకాలం, తొలి వేద మలి వేద ఉంటుంది కదా అది. నెక్స్ట్ మూడోది మతపరమైన ఉద్యమాలు, అంటే బౌద్ధ మతం జైన మతంకి సంబంధించి. అండ్ నాలుగవది మౌర్య సామ్రాజ్యానికి సంబంధించినది. అండ్ ఐదవది గుప్త సామ్రాజ్యానికి సంబంధించింది, హర్షవర్ధనుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకు. మొదటగా సింధులోయ నాగరికత చూస్తే ఇందులోని కొన్ని కీ పాయింట్స్ ఉంటాయి. అక్కడున్న ప్రజలు ఎలా ఉండేవారు, ఎవరిని పూజించేవారు, వాళ్ళ పట్టణ ప్రణాళిక ఎలా ఉండేది, డ్రైనేజ్ సిస్టమ్ ఉండేది, వాళ్ళు బ్రిక్స్ వాళ్ళ ఇల్లు ఎలా కట్టుకుండేవారు, గ్రేట్ బాత్, గ్రేట్ గ్యానరీ, అలాగే అప్పటి టైంలోనున్న ముద్రలు ఏంటి, లిపి ఏంటి, అక్కడ అర్బన్ ప్లానింగ్ ఎలా ఉండేది, ఇలాంటి ముఖ్యమైన అంశాలన్నీ కూడా ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో మీరు చదువుకోవాలి. ప్రీవియస్ పేపర్స్ కూడా చూస్తూ ఉండాలి. నెక్స్ట్ వేదకాలం గురించి మాట్లాడితే మనకి తొలి వేద మలి వేద అనే రెండు డిఫరెన్షియేట్ చేసే కాలాలు ఉంటాయి. దానికి దీనికి ఉన్న వ్యత్యాసాలు మీరు ఖచ్చితంగా చదువుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ప్రకృతిని ఆరాధించేవారు తొలివేద కాలంలో, అలాగే సభా సమితులు ఉండేవి. మలివేద కాలంలో వర్ణ వ్యవస్థ అనేది ఆవిర్భవించింది. కర్మకాండలు, యజ్ఞాలు ఇవన్నీ కూడా జరిగేవి. సో ఈ డిఫరెన్షియేట్ చేస్తూ మీరు చదువుకుంటే చాలా మంచిది. ఇప్పుడు మనం జైన మతం, బౌద్ధ మతం గురించి చూస్తే ఈ రెండు చాలా స్కోరింగ్ వచ్చే అవకాశం ఉన్న టాపిక్స్. బౌద్ధ మతంకి జైన మతంకి ఉన్న డిఫరెన్సెస్, ఇది ఎలా ఎవాల్వ్ అయ్యింది, భారతదేశం దాటి బౌద్ధ మతం జైన మతాలు ఎలా వెళ్ళాయి, ఇవన్నీ కూడా మీరు ఈ రెండు టాపిక్స్ చదివి కవర్ చేయాల్సిన అంశాలు. ఇప్పుడు మనం మౌర్య సామ్రాజ్యానికి వస్తే అక్కడున్న పరిపాలన రాజకీయ వ్యవస్థ ఎలా ఉండేది, వాళ్ళ సైన్యం ఎలా ఉండేది, ప్రజలను ఎలా పరిపాలించేవారు, అక్కడ ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి, అలాగే రెవెన్యూ పన్నుల విధానం గురించి, గూఢచార వ్యవస్థ గురించి. ఇక్కడ మౌర్యులు అనగానే మనకి కౌటిల్యుడు చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్. సో ఇలాంటి ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ గురించి, ఈ మౌర్య సామ్రాజ్యం ఎలా ఏర్పడింది, ఇవన్నీ కూడా మీరు టార్గెట్ చేయాల్సిన అంశాలు. మీరు హిస్టరీ ఎప్పుడు కూడా ఏన్షియంట్ నుంచి స్టార్ట్ చేయాలి, అప్పుడే మీకు అది ఎలా ఎవాల్వ్ అయ్యింది అనే విషయం తెలుస్తుంది. మౌర్య సామ్రాజ్యం అనేది చాలా ఇంపార్టెంట్ టాపిక్, దీన్ని అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు మీరు. మౌర్యుల యొక్క ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ స్తూపాలు, స్తంభాలు, బౌద్ధ చిహ్నాలు, ఇవి ఇలాంటివన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి కూడా మీకు ప్రిలిమ్స్కి మెయిన్స్కి రెండింటికి ఉపయోగపడతాయి. నెక్స్ట్ మనం గుప్తుల సామ్రాజ్యం గోల్డెన్ ఏజ్ అంటారు దీన్ని. దీన్ని ఎందుకు గోల్డెన్ ఏజ్ అంటారా అనే మీరు ఈ టాపిక్ చదివితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళ పరిపాలన వికేంద్రీకరణంగా ఉండేది. మౌర్యులకి దీనికి డిఫరెన్షియేట్ చేస్తూ చదివితే చాలా మంచిది. పరిపాలన అనేది వికేంద్రీకరణ ఉండేది, ఫ్యూడలిజం ఉండేది, వాళ్ళ యొక్క శాస్త్రం ఏంటి, కళలేంటి, అలాగే వారి యొక్క నాణ్యాలు ఎలా ఉండేవి, స్త్రీలకు గుప్తుల టైంలో వాళ్ళ స్థానం ఎటువంటిది, మౌర్యుల టైంలో ఎటువంటిది అనేది మీరు కంపేర్ చేస్తూ చదవాలి. గోల్డెన్ ఏజ్ ఎందుకు అనే ప్రశ్నకు సిద్ధంగా ఉండాలి మనం. నెక్స్ట్ మనకి మౌర్యుల ఆర్ట్ అండ్ ఆర్కిటెక్చర్ ఎలా ఇంపార్టెంటో అలాగే గుప్తులు కూడా చాలా ఇంపార్టెంట్. మౌర్యులకి గుప్తులకి కంపేర్ చేస్తూ చదువుకోవాలి. నెక్స్ట్ హర్షవర్ధనుడు చివరి గొప్ప హిందూ చక్రవర్తి అని చెప్పొచ్చు ఇతన్ని. ఇతని పాలనా విధానం ఎలాగుంది, బౌద్ధ మతాన్ని ఎలా ప్రోత్సాహం చేశారు, అలాగే కొంతమంది చైనా యాత్రికులు వస్తారు, వాళ్ళ గురించి కూడా తెలుసుకోవాలి, వాళ్ళ రాసిన రచనల గురించి కూడా తెలుసుకోవాలి. మీరు ఒక షార్ట్ నోట్స్ లాంటిది ఏదైనా ప్రిపేర్ చేసుకుంటే మీకు చాలా బెటర్, రివిజన్కి చాలా బాగుంటుంది. మౌర్యులకి గుప్తులకి ఉన్న డిఫరెన్సెస్ తెలుసుకోవాలి కాబట్టి మనం కొన్ని డిఫరెన్సెస్ చెప్తాం. మౌర్యులు కేంద్రీకృత పాలన ఉండేది, ఇది వికేంద్రీకృత పాలన ఉండేది గుప్తులది. మౌర్యులు బౌద్ధ మతం, జైన మతానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. గుప్తులు హిందూ మతాన్ని పునరుద్ధరించారు. మౌర్యులు స్తూపాలు, స్తంభాలు వాటి మీద ఎక్కువ ఫోకస్ చేశారు. గుప్తులు ఆలయ నిర్మాణం, విగ్రహాలకు సంబంధించి వాటిపైన ఎక్కువ ఫోకస్ చేశారు. వీళ్ళది చాలా సరళమైన సమాజం అని చెప్పొచ్చు. వీళ్ళది గుప్తులది చాలా కఠినమైన సమాజం, కుల వ్యవస్థ ఇక్కడ బాగా ఎవాల్వ్ అయ్యింది. ఈ 5 టాపిక్స్ చదివితే సింధు నాగరికత, వేదకాలం, బౌద్ధ మతం, జైన మతం, మౌర్యులు, గుప్తులు, హిస్టరీ పార్ట్లో ఉన్న 30 మార్క్స్లోని కొన్ని మార్క్స్ మనం ఏన్షియంట్ హిస్టరీలో కవర్ చేయొచ్చు. సో ఈ వీడియోలో మీకు ఒక ఓవర్ వ్యూ వచ్చింది అనుకుంటున్నాను. అంటే ఏ టాపిక్స్ ఉంటాయి, ఎలా ఉంటాయి అనే అవగాహన అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే దీన్ని కొద్దిగా ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. మీరు చేస్తూ ఉంటే మాకు ఇంకా వీడియోస్ చేయాలనే ఉత్సాహం వస్తుంది. చిన్న కొటేషన్ కూడా రెడీ చేసాం, మీకు ఎవరికైనా కావాలంటే చదవండి, నిజ జీవితంలో ఉపయోగించుకోండి. Thank you all.